ఎలాగైనా సరే పొట్ట తగ్గాలి, బరువు తగ్గాలి, సన్నగా అయిపోవాలి అంటే ఇది ట్రై చేయండి. ఇది ఒక్కటి చాలు, ఎంత పెద్ద పొట్ట అయినా కరిగిపోతుంది. మీరు ఊహించినంత సన్నగా తయారవుతారు. Hi friends, welcome back to my channel natural beauty world. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోతాము. వింటర్ సీజన్లో కూడా మనం వెయిట్ లాస్ అవ్వడం చాలా ఈజీ అండి. ఇక దీనికి కావాల్సింది సోంపు అండి. సోంపు అనేది మనకి బరువు తగ్గడానికి చాలా పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ అండి. ఇందులో విటమిన్ ఈ, విటమిన్ ఏ, సోంపులో మనకి calcium, magnesium, phosphorus, vitamin A, vitamin E పోషకాలు అనేటివి ఎన్నో ఉంటాయి. అందువల్ల మనకి ఈ సోంపు అనేది బరువు తగ్గడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక ఈ సోంపుని మనం రెండు స్పూన్ల వరకు తీసుకోవాలి. మరొక బౌల్ తీసుకొని అందులో రెండు స్పూన్ల వరకు ఈ సోంపుని వేసుకోవాలి. సోంపుని యూజ్ చేయడం వల్ల బరువు అనేది ఖచ్చితంగా తగ్గుతాము. ఇలా రెండు స్పూన్ల వరకు వేసుకున్న తర్వాత ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జీలకర్ర అండి. జీలకర్ర అనేది ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. జీలకర్ర వల్ల పొట్ట తగ్గుతుంది, అలాగే డైజెషన్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మనకి గ్యాస్ కానీ, అలాగే యాసిడిటీ కానీ, ఇంకా స్టమక్ పెయిన్ కానీ వీటిని వీటిని కూడా కంట్రోల్ చేస్తుంది జీలకర్ర. ఇక ఇందులోకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వామ్ అండి. వామ్ అనేది ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. వామ్ వల్ల మనకి వామ్ వల్ల పొట్ట తగ్గుతుంది, అలాగే ఎక్కడ పేరుకుపోయినా కొవ్వు కూడా కరిగిపోతుంది. మనం తిన్న ఫుడ్ కూడా తొందరగా డైజెషన్ అవుతుంది. ఇంకా ఒక స్పూన్ వరకు మనం వాముని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించేది కలంజీ సీడ్స్ అండి. కలంజీ సీడ్స్ అనేది మన ప్రకృతి ప్రసాదించిన వరం అండి. చాలామంది కలంజీ సీడ్స్ అంటే జుట్టు పెరగడానికి అలాగే బ్లాక్ హెయిర్ కోసం అనుకుంటారు. కానీ ఇవి బరువు తగ్గడానికి కూడా పవర్ఫుల్గా వర్క్ అవుతాయి. ఇక ఈ కలంజీ సీడ్స్ని మనం ఒక స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. ఇక ఇలా కలుపుకున్న తర్వాత డ్రింకింగ్ వాటర్ ఒక గ్లాస్ వరకు ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం ఒక స్పూన్ తీసుకొని మిక్స్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. మీరిచ్చే లైక్ నాకు మోటివేషన్ అనే సంగతి మర్చిపోవద్దు. ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది మీ లైక్ వల్ల. అలాగే నా ఛానల్లో ఇంకా న్యాచురల్ హోమ్ రెమెడీస్ చాలా ఉన్నాయండి. వాటిని కూడా ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్తో కలిపేసి ఇక స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేయాలండి. ఇలా మనం న్యాచురల్ పద్ధతిలో చేసుకుంటే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు రాకుండా మీ బెల్లీ ఫ్యాట్ అనేది కరిగిపోతుందండి. ఒక సెవెన్ డేస్ వీటిని కంటిన్యూగా తాగితే చాలండి, ఎంతటి కొవ్వైనా కరిగిపోతుంది. మీరని స్లిమ్గా తయారవుతారు.
తప్పకుండా దీన్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది, అది కూడా రిమూవ్ అయిపోతుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ని ఇలా మరిగించుకోవాలండి. ఒక పావు గంట అయితే వాటర్ అనేది మనం పోసిన గ్లాసు హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న దాన్ని దింపేసుకొని వాటర్ అనేది చూసారు కదండి, కలర్ చాలా బాగా ఉంటుంది. ఇలా గ్రీన్ కలర్లో వస్తుంది. ఇలా మరిగించుకుంటే ఇందులో ఉన్న పోషకాలు అనేవి మొత్తం ఇందులో దిగుతాయండి వాటర్లోకి. ఇంకా ఇలా దింపుకున్న దాన్ని కొంచెం గోరువెచ్చ అయ్యేంత వరకు కూల్ కానివ్వాలి. ఎందుకంటే ఇంత హాట్గా తాగలేము కదండి, అందుకనే కొంచెం గోరువెచ్చగా అవ్వనివ్వాలి. గోరువెచ్చగా అయిన తర్వాత మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. మనం ఒక గ్లాస్ తీసుకొని ఈ వాటర్ని చక్కగా స్ట్రెయినర్ ఉంటే స్ట్రెయినర్ తోటి మొత్తాన్ని వడకట్టుకోవాలి. ఇక ఇలా వడకట్టుకున్న ఈ వాటర్ని మనం డైలీ పరగడుపున తాగినట్టయితే ఒక సెవెన్ డేస్ వరకు మీ పొట్ట అనేది విపరీతంగా కరిగిపోతుంది. ఎక్కడ పేరుకుపోయిన కొవ్వైనా ఇట్టే మాయమైపోతుంది. తప్పకుండా దీన్ని ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చింది అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ డ్రింక్ని ఫస్ట్ టైం తాగే వాళ్ళు ఇంత డ్రింక్ తాగలేకపోతే మీ చిన్న కప్పుతోటైనా మీరు స్టార్ట్ చేయవచ్చు. అంటే మీరు టీ తాగే కప్పులోనైనా పోసుకొని చక్కగా రోజు కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటే ఈ డ్రింక్ అనేది చాలా బాగా అలవాటు అయిపోతుందండి. అలాగే రిజల్ట్ కూడా మంచిగా ఉంటుంది. నేనైతే ఈ గ్లాస్ డ్రింక్ అనేది తాగుతానండి, నాకు అలవాటు కాబట్టి నేను ఈ గ్లాస్ డ్రింక్ అయితే ఈజీగా తాగేయగలను. మీరు చిన్న కప్పుతోటి ట్రై చేయండి స్టార్టింగ్లో. ఇక ఇందులో మనం లెమన్ వేసుకోవాలండి. లెమన్ అనేది ఒక హాఫ్ అయితే సరిపోతుంది. ఇలాగా ఒక హాఫ్ ముక్కని కట్ చేసుకొని ఇందులోకి మొత్తాన్ని పిండుకోవాలి. ఇందులోకి మీరు టేస్ట్ తగినట్టుగా హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి లెమనే యాడ్ చేశానండి. ఇలా మొత్తాన్ని పిండేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఇక ఇలా కలిపేసుకున్న దాన్ని మీకు నేను డ్రింక్ని అయితే తాగి చూపిస్తానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని మార్నింగ్ ఎంటీ స్టమక్ని అయితే దీన్ని తాగాలి. ఎప్పుడైనా కానీ పరగడుపున తాగితేనే రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుంది, త్వరగా వస్తుందండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ డ్రింక్ని తీసుకోండి. అలాగే వీలైతే మీకు నైట్ టైం కూడా అన్నం తినబోయే ముందు ఈ డ్రింక్ని తాగేసి తర్వాత అన్నం తిని పడుకున్నట్టయితే మీకు రిజల్ట్ అనేది చాలా బాగా తొందరగా వస్తుంది. మీకు రిజల్ట్ అనేది లేట్గా వచ్చినా పర్వాలేదు అనుకుంటే డైలీ ఒకసారి తీసుకున్నా పర్వాలేదు ఈ డ్రింక్ని. ఈ డ్రింక్ మార్నింగ్ తీసుకున్న తర్వాత ఒక ఫార్టీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ అనేది చేసేయచ్చు. ఇంకా ఈ డ్రింక్ తీసుకున్న తర్వాత మీకు ఆకలి కూడా పెద్దగా అనిపించదు. తప్పకుండా ఈ డ్రింక్ని అయితే మీరు మార్నింగ్ టైంలో తీసుకోండి పరగడుపున.
గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగేయండి. ఇది మనం టీ తాగినట్టు ఇది మనం టీ తాగినట్టుగా తాగేయొచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇంట్లోనే న్యాచురల్ పద్ధతిగా చేసుకున్నాం కాబట్టి మనకి రిజల్ట్ అనేది కూడా మంచిగా ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం అనేది రాకుండా ఈ డ్రింక్ అనేది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగేయచ్చు. ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీ కదండి. మీరు కూడా ఈ డ్రింక్ని ఇలా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ తాగేయండి, రిజల్ట్ చాలా బాగా ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది, యూజ్ అయింది అనిపిస్తే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మరిన్ని న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.